మీటింగ్లో thank you. ఇలాంటి మీటింగులతో సమస్య ఏంటంటే ఆడ రెండు బావ అయితే రెండు బావ అవుతుంది, ఆకలి అవుతుంది మీకు కూడా. మళ్ళీ కరెక్ట్గా ఆకలి అయ్యేటప్పుడు కమలాకరణ మైక్ ఇచ్చిండు కాబట్టి నేను ఎక్కువసేపు మాట్లాడా. పేరు పేరున అందరికీ నమస్కారం. గౌరవనీయులు పెద్దలు, మా అన్నగారు కరీంనగర్ భీముడు అన్న మరి గంగుల కమలాకరణ గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు, శాసన మండలి సభ్యులు, పెద్దలు, మనందరికీ చాలా స్ఫూర్తినిచ్చే విధంగా ప్రసంగించిన అన్న ఎల్ రమణ గారు, మాజీ మంత్రివర్యులు, మాజీ రవాణా శాఖ మంత్రి గారు, గతంలో మరి సమర్థవంతంగా కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో అభివృద్ధికి విశేషమైన కృషి చేసిన అన్న పువ్వాడ అజయ్ కుమార్ గారు, హుజూరాబాద్ శాసనసభ్యుడు తమ్ముడు, మరి అసెంబ్లీలో ఎట్లా ఎప్పుడు సస్పెండ్ చేయాలని రేవంత్ రెడ్డి గారు ఎదురు చూస్తూ ఉంటారు నేను చూస్తే, తమ్ముడు మరి పాడి కౌశిక్ రెడ్డి గారు, గౌరవనీయులు మన కరీంనగర్ ఉమ్మడి జిల్లా పరిషత్ మాజీ అధ్యక్షురాలు, జిల్లా పరిషత్ మాజీ అధ్యక్షురాలు సోదరి శ్రీమతి తుల ఉమ గారు, గౌరవనీయులు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న కరీంనగర్ పట్టణ శాఖ అధ్యక్షులు సోదరుడు హరిశంకర్ గారు, ఈరోజు మరి మిమ్మల్ని అందరినీ కూడా తీసుకొని ఇక్కడికి తెలంగాణ భవన్కి విచ్చేసి ఒక తెలంగాణ బిడ్డగా నేను కూడా కేసీఆర్ గారితో ముందుకు నడుస్తానంటూ ఇచ్చేసిన సోదరి శ్రీమతి గౌతమి రెడ్డి గారు, వారితో పాటు విచ్చేసిన సోదరుడు రోహిత్ గారు, వారి తల్లిగారికి, అట్లాగే వేదికపైన ఆసీనులైన తమ్ముడు రవీందర్ రెడ్డి గారు, జమీల్ గారు, ఇంకా గౌరవ కార్పొరేటర్లు, మున్సి మాజీ మున్సిపల్ చైర్మన్లు తమ్ముడు అనిల్ గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున అశోక్ అన్న గారు, ఇంకా అందరికీ పేరు పేరున ముందున్న అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. కమలాకర్ అన్న చెప్తున్నాడు బీఆర్ఎస్కి కంచుకోట కరీంనగర్ అని. అట్లాగే మీరు కూడా గట్టిగానే సపోర్ట్లు కొడుతున్నారు, గట్టిగానే సీటీలు కొడుతున్నారు, గట్టిగానే మరి లొల్లైతే చేస్తున్నారు. కానీ మొన్న నాకు నిజంగా కూడా నచ్చలేదు. కమలాకరణ చేసిన పనికి ఆయనకు వచ్చిన ఓట్లకు ఆయనకు వచ్చిన మెజారిటీకి అయితే సంబంధమే లేదు. ఇంత పని చేస్తే నేను కరీంనగర్లో నేను ఒక రక ఒక దశలో అసూయపడ్డా. ఒకరోజు ఇక్కడను ఒక ఒక సోదరుడు మా సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ ఆయన మీ దగ్గర ఉంటాడు, కరీంనగర్లో ఉంటాడు. ఏదో ఫంక్షన్కి పిలిస్తే నేను వచ్చిన, వస్తే ఆ గల్లీలన్నీ తిప్పుకుంటా తిప్పుకుంటా తీసుకుపోయాడు కమలాకరణ. ఈ రోడ్డు చూడు, ఆ రోడ్డు చూడు, ఒక్క దగ్గరన్నా ఒక చిన్న నొక్కువాడ కూడా ఎంత బాగా చేసినా చూడు అనుకుంటా అన్ని తిప్పుకుంటా తిప్పుకుంటా తీసుకుపోయాడు. నేను అనుకున్న మనసులో అచ్చా ఈసారి కమలాకరణ ఖచ్చితంగా నలభై యాభై వేల ఓట్ల మేయర్తో గెలుస్తాడని. కానీ డబ్బలు తెరిస్తే ఏమైంది మరి? గెలిచిండు, నాలుగోసారి ఓటమెరిగిన నాయకుడు గెలిచిండు, కరెక్టే. కానీ గింత పని చేస్తే నాలుగు వేల మేయారట, మూడు వేల మేయారట, ఎంత బాధాకరం. ఏం జరుగుతున్నది అసలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే అవతలోళ్ళు సున్నా పని, గుండు సున్నా, ఒక్క పని చేయలే ఇంతవరకు. కాక అవన్నీ నాకు చెప్పుడు కాదు, బయట చెప్పురు. ఆయన ఏందో నాకు మారికే కానీ మీరు బయట చెప్పురు. నేనేమంటున్నా, మీరు గమనించండి జాగ్రత్తగా. మనం పని మనం చేస్తున్నాం, ప్రచారం చేసుకుంటలేం, పని చేసింది చెప్పుకుంటలేం, పని చేసేటోళ్ళు గెలవాలని ప్రజలకు సంజాయించుట్లో విఫలమవుతున్నాం. కేసీఆర్ గారు ఏం ఎంత తక్కువ పని చేసిండు ఏమన్నా? అసలు పదేళ్ళల్లో భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనంత పని స్వాతంత్రం వచ్చిన తర్వాత అంత పని చేసినాం. మరి ఎందుకు పోయింది మన ప్రభుత్వం? ఎందుకంటే రెండు మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి, చెప్పుకోలే, మనది మనమే ప్రచారం చేసుకోలేను, అట్లా మాట్లాడకూడతాం ఎప్పుడు కూడా. ప్రజలు అదే ప్రజలు మనకు అవకాశం ఇచ్చారు రెండుసార్లు. వాళ్ళే మనల్ని కూర్చోబెట్టిండ్రు గద్దె మీద, వాళ్ళే కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసిండ్రు, వాళ్ళే మమ్మల్ని ఎమ్మెల్యేలు చేసిండ్రు, వాళ్ళే మమ్మల్ని మంత్రులు చేసిండ్రు, వాళ్ళే మనల్ని నడిపించిండ్రు. ఒక్కసారి నీ మీద కోపం వస్తే నీలో ఏ లోపం ఉందో చూసుకోవాలి, కానీ వాళ్ళనన్నుడు తప్పు. మనం ఇది ఎక్కువైంది అది ఎక్కువైంది చాలా తప్పది. మన లోపం ఉంది, నాయకుడు లోపం లేదు. నాయకుడు అద్భుతంగా పనిచేసిండు, చరిత్రలో భారతదేశంలో ఎవరు చేయనంత పనిచేసిండు. నీళ్లు తెచ్చిండు, ఇంటింటికి నీళ్ళు ఇచ్చిండు, సంక్షేమాన్ని చూసిండు, అద్భుతమైన అభివృద్ధి మీ కళ్ళ ముంగటిని చూపెట్టిండు. ఇన్ని జరిగిన తర్వాత కూడా మనకు మూడు వేల మెజారిటీ ఎందుకు వచ్చింది? అట్లాగే మనం ముప్పై తొమ్మిది సీట్ల కాడికి ఎందుకు పరిమితమైనాం? మనం ముప్పై ఏడు శాతం ఓటింగ్ ఎందుకు వచ్చింది, వాళ్ళకు ముప్పై ఎనిమిదిన్నర ఎందుకు వచ్చింది? దీని మీద విశ్లేషణ జరగాలి, ఖచ్చితంగా ఆలోచన జరగాలి. మనం అంతర్మథనం చేసుకోకుండా, మనం లోపల ఆలోచించుకోకుండా, మనం కేవలం అంత బాగానే ఉంది అని చెప్పి మళ్ళీ జబ్బలు జరుచుకుంటూ తిరిగితే అది సరికాదు. సరే, ఎలక్షన్లు వస్తాయి, అప్పుడప్పుడు గెలుస్తాం, అప్పుడప్పుడు ఓడతాం, అది పెద్ద సమస్య కాదు. కానీ ఓడిపోవడం, అవతల వాడు కూడా మనకంటే మెరుగైన వాడైతే, మెరుగైన పరిపాలన అందించేవాడైతే, లేదా మనకంటే మెరుగైన సంక్షేమం అందించే వాళ్ళైతే వాళ్ళ చేతిలో ఓడిపోయిన బాధ అనిపించదు. కానీ ఇవాళ ఏమైంది కాంగ్రెస్ పరిపాలన? ఇరవై రెండు నెలల్లో కేసీఆర్ గారు ముందే చెప్పిండ్రు తెలంగాణ ప్రజలకి, ఎన్నికల సమయంలో చెప్పినారు, రెండు ముఖ్యమైన మాటలు చెప్పిండ్రు కేసీఆర్ గారు. ఒకటేమన్నారు, ప్రజాస్వామ్యంలో పార్టీలు కాదు గెలవాల్సింది, ప్రజలు గెలవాలి, ప్రజలు గెలవాలి తప్ప పార్టీలు పెద్ద ముచ్చట కాదు అనే మాట చెప్పిండు. చాలా మందికి అర్థం కాలే ప్రజలు గెలుసుడేంది అని. అట్లాగే ఇంకొక మాట చెప్పిండు కేసీఆర్ గారు, మోసపోతే గోసపడతాం, యాది పెట్టుకోండి అని చెప్పిండు. ఇలా ఎవరు గోసపడుతున్నారు రాష్ట్రంలో? చూడండి మీరు ఒకసారి తెల్లారు లేచి పేపర్లు చూస్తే, ఆ టీవీలు చూస్తే, లైన్లల్లో ఎక్కడికక్కడ ఇప్పుడే కమలాకరణ చెప్తుంటే నవ్వినాం మనందరం. ఇవాళ భూములు కాదు, భూమున్న వాళ్ళు కాదు, భూములు ఆస్తులు పెరిగిన వాళ్ళు కాదు, యూరియా బస్తా ఉన్నవాడు వాడే లక్షాధికారి పరిస్థితి ఉన్నదని చెప్పి కమలాకరణ చెప్తే మనం నవ్వినాం. కానీ ఇవాళ నిజంగా కూడా ఎంత బాధాకరమైన పరిస్థితి తెలంగాణ వ్యాప్తంగా. నల్లగొండలో నిన్ననే ఒక తమ్ముడు యూరియా కావాలని ఒక గిరిజన సోదరుడు, లంబాడ సోదరుడు ఆందోళనలో పాల్గొంటే ఆయనను గుంజుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి థర్డ్ డిగ్రీ టార్చర్ చేసి ఉల్టా కేసు బనాయించి ఇంటికి పోయి భార్యను బండబూతులు తిట్టి ఇవాళ ఆయన నడవరాని పరిస్థితిలో కుంటుకుంటా తిరుగుతుంటే నేను ఆ వీడియోలలో నేను చూసిన. జగదీశ్వర్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి, అన్న మీరు పోయిరండి, ధైర్యం చెప్పిరండి ఆ పిల్లగాడికి, అవసరమైతే వదిలిపెట్టద్దు వీళ్ళను, అవసరమైతే మానవ హక్కుల కమిషన్ కోవాలి, అవసరమైతే మనం ఇక్కడ ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా పోవాలని చెప్పి జగదీశ్వర్ రెడ్డి గారిని ఇప్పుడే పంపించి వచ్చిన. ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి?
ఎందుకు ఇవాళ రైతులు ఎవరైతే సుభిక్షంగా ఉండిరో ఆటో వానికి చెప్తే ఆటో వాడు ఇంటి ముంగట యూరియా బస్తా వేసిపోతుండే కేసీఆర్ ఉన్నప్పుడు. ఇవాళ ఏంది మళ్ళా నిజాయితీగా చెప్పిండు రేవంత్ రెడ్డి గారు, చాలా నిజాయితీగా చెప్పిండు. పాత రోజులు తెస్తా అని చెప్పిండు, తెచ్చి చూపెట్టిండు. చెప్పుల లైన్లు, మళ్ళా మనుషులు లైన్లా గుద్దుకునుడు, కొట్టుకునుడు, పోలీసులతో దెబ్బలు తినుడు, యూరియా కోసం పోయి పోలీసు వాళ్ళు కొడతారు రైతులను. ఇదివరకు ఎప్పుడైనా చూసినామా? రాహుల్ గాంధీ పెద్ద పెద్ద డైలాగులు చెప్తాడు ఢిల్లీలో, మొహబ్బత్ కీ దుకాన్ అంటాడు. ఇదేనా మొహబ్బత్ కీ దుకాన్? ఏది రైతులను పొట్టు పొట్టు పోలీసులు కొట్టుడు, మొహబ్బత్ కీ దుకాన్ అంటే ఎంత సిగ్గుమాలిన ప్రభుత్వం అంటే వీళ్ళే కదా. ఇదే రాహుల్ గాంధీ వరంగల్కి వచ్చిండు, కిసాన్ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్ అన్నారు. ఏం నరికిర్రల్లా? కేసీఆర్ పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తాం రైతు బంధు. కేసీఆర్ రెండు పంటలకు ఇస్తే మేము మూడు పంటలకు ఇస్తాం. అట్లాగే బోనస్ ఇస్తాం అన్ని పంటలకు, ఐదు ఐదు వందల రూపాయల బోనస్, కనీస మద్దతు ధర మీదికెళ్ళి బోనస్ ఇస్తాం, ఎరువులు ఇస్తాం, విత్తనాలు ఇస్తాం, రెండు లక్షలు రుణం మాఫీ చేస్తాం. ఇన్ని చెప్పినోళ్ళు ఇవాళ ఏది నీ మొహబ్బత్ కా దుకాన్? రైతుల మీద పడి పోలీసు వాళ్ళు లైన్లలో వచ్చి కొడుతుంటే ఇవాళ అవి మౌనంగా భరించుకుంటూ ఉండాల్సిన పరిస్థితి. గట్టిగా యూరియా కోసం రోడ్డెక్కితే మొహబ్బత్ కా దుకాన్ ఏంటంటే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కుమ్ముడు, మొహబ్బత్ కా దుకాన్. ఇది కాంగ్రెస్ వాళ్ళ నీతి. ఇదొక దిక్కుంటే ఇంకో దిక్కు మీ కరీంనగర్లో ఇంకో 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 పార్టీ వాళ్ళది ఇంకా గమ్మత్ దుకాణం చూడురు మీరు అది వాళ్ళది. నిన్న చెప్పిండు మోడీ గారు, మొన్న మోడీ గారు మూడు రోజుల కిందట సాయంత్రం ఐదు ఐదు గంటలకు టీవీలలో వస్తున్నానగానే చాలామంది గుండెల్లో రాయిపడ్డది. వామో మళ్ళీ నోట్లు రద్దు చేస్తాడా, మళ్ళీ ఏం చేస్తాడా ఈయన అని చెప్పి చాలామంది భయపడ్డారు. నేను అనుకున్న దబ్బన మన తెలుగు పిల్లలు చాలామంది అమెరికాలో చదువుతూ అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటారు, చదువుకుంటారు. వాళ్ళకి ట్రంప్ వచ్చినాక మళ్ళీ ఏదో కొత్తది ఇబ్బంది పెడుతుండట, ఈ హెచ్ వన్ బి అని అదని ఇదని లక్ష డాలర్లు కట్టమంటుండట. దాని మీద ఏమైనా చెప్తాడేమో ధైర్యం చేసుకుని ఆఖరికి మోడీ గారు ఏమైనా ట్రంప్ మీద గర్జిస్తాడేమో అనుకున్నాను నేను. ఏం చెప్తున్నా తెలుసా మోడీ గారు? నేను ఎనిమిదేళ్ళుగా మిమ్మల్ని అందరినీ కూడా పీల్చి పిప్పి చేసి మంచిగా బ్రహ్మాండంగా జిఎస్టీ పదిహేను లక్షల కోట్లు వసూలు చేసిన, ఏది ఎనిమిదేళ్ల కింద నేనే తెచ్చిన, పెద్ద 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 స్లాబులు పెట్టిన, ఇరవై ఎనిమిది పర్సెంట్ గుంజిన మొన్నటిదాకా, ఇప్పుడు జర తగ్గించిన, ఇక కాబట్టి రేపటి నుంచి పండుగ చేసుకోపోరు అంటుండు. ఇది ఆయనే చేసిన తప్పు ఆయననే సవరించుకొని మనం పండుగ చేసుకోవాలన్నట్టు. ఏమిటికి పండుగ? బి జిఎస్టీ బచత్ ఉత్సవ్ అట. ఇక దానికి మళ్ళీ ఇక్కడ డప్పు కొట్టేటోళ్ళు మస్తుకున్నారు, బండి సంజయ్ ఇంకా చాలామంది ఉన్నారు అసంటోళ్ళు. ఏ దేవుడా మోడీ దేవుడు. ఏమిటికి దేవుడు? చేసిన తప్పును సవరించుకున్నందుకు దేవుడా? ఇరవై ఎనిమిది శాతం మొన్నటిదాకా గుంజి ఇప్పుడు దాన్ని బుద్ధి తెచ్చుకొని పద్దెనిమిది పర్సెంట్ చేసి పది పర్సెంట్ తగ్గించుకున్నామని డప్పు కొట్టుకుంటే దేవుడా? మరి మొన్నటిదాకా గుంజిన ఇస్తావా వాపస్?
మొన్నటిదా గుంజిన ఇయ్యాలనా వద్దా? నిజంగా దేవుడు పండుగ అంటే ఇయ్యాలి మరి వాపసు. ఈ పదిహేను లక్షల కోట్లు తీసుకున్నావు నువ్వే, తప్పు చేసి ఇరవై ఎనిమిది శాతం స్లాబ్ పెట్టి గుంజుడు గుంజి పెరుగు మీద, పాల మీద, మా మందుల మీద, సూది మీద, దూది మీద, అన్నిటి మీద వేసి గుంజి ఇప్పుడు అది తగ్గించి ఓ ఇక నేను పండుగ చేసుకోను, ఎందుకంటే ఎలక్షన్ ఉంది బీహార్లో, బీహార్లో ఎలక్షన్ ఉంది, గెలవాలి కాబట్టి తగ్గించినట్టు యాక్టింగ్ చేసుకుంటా, దానికి మళ్ళీ పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటా ఓ చేసుకోపోయి పండుగ. ఎప్పుడు చేస్తాం పండుగ? నువ్వు చెప్పినట్టు నిజంగానే పదిహేను లక్షల రూపాయలు వేస్తాను కదా ఒక్కొక్కరి అకౌంట్లో, నల్లధనం తెస్తా, స్విస్ బ్యాంకులలో దాచుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఈ దేశంలో ధనవంతులు, మరి నేను తీసుకొస్తా, తీసుకొచ్చి పంచితే పదిహేను లక్షలు ఇంటింటికి ఒక్కొక్క మనిషికి వస్తాయి అన్నాడు. అట్లా పదిహేను లక్షలు ఈ నిజంగానే పండుగ చేసుకుంటాం చేయమని అంతగానం. ఇప్పుడు పదకొండేళ్ళు అయిపోయాయి, గెలుస్తూనే ఉన్నారు కదా ఎలక్షన్ల మీద ఎలక్షన్లు దేవుని పేరు చెప్పుకొని. మరి ఆఖరికి వచ్చి మరి పైసలు ఏమంటే పైసలు మాత్రం పదిహేను లక్షలు రావు, ఈయన చెప్పిన పదిహేను వేలు రావు, ఆయన చెప్పిన పదిహేను లక్షలు రావు. అట్లాగే ఈయననే చెప్పిండు మోడీ గారు రెండు వేల ఇరవై రెండు కల్లా రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు. అయిందా డబల్ ఎక్కనండి భారతదేశంలో రైతుల ఆదాయం ఎక్కడన్నా అయిందా? అగో నువ్వు డబల్ చేయి, చేస్తే తప్పకుండా పండుగ చేసుకుంటారు రైతులు. అట్లాగే నువ్వే చెప్పినావు రెండు వేల ఇరవై రెండు కల్లా భారతదేశంలో ఇల్లు లేనో ఎవరు ఉండరు, ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు కట్టిస్తా అని చెప్పిందే నరేంద్ర మోడీ. మరి రెండు వేల ఇరవై రెండు అయిపోయి మూడేళ్ళు, ఇంకొక నాలుగు రోజులు అయితే రెండు వేల ఇరవై ఐదు కూడా అయిపోతుంది. వచ్చినాయి ఇండ్లందరికీ? ప్రతి ఇంటికి నల్లా ఇస్తా అన్నాడు దేశంలో. ఇక్కడ కేసీఆర్ ఇచ్చిండు తప్ప ఆయన ఇచ్చింది ఏం లేదు. కానీ దేశంలో ఎక్కడ నల్ల నీళ్లు రాలే, మన్ను రాలే, మరి ఏది లేదు. ఏమిటికి వేసుకోవాలి పండుగ? బుల్లెట్ రైళ్ళు ఊరికిస్తా భారతదేశం అంతా అన్నాడు రెండు వేల ఇరవై రెండు కల్లా. వచ్చినాయా? ఏది రాలేదు. కానీ కరీంనగర్లో మాత్రం బీజేపీకి ఓట్లు గుద్దుతాను. మీరు మెచ్చుకోవాలి, మీరంటే మీరు కాదు అక్కడ ఉన్నోళ్ళు. ఎందుకు మరి గంగుల కమలాకర్ అన్న ఇంత పని చేస్తాడు, అవతలోడు నయా పైసా పని చేయడు. ఆఖరికి మాత్రం ఒక్కసారి డైలాగ్ కొట్టాలి, దేవుని పేరు చెప్పి మొక్కాలి, ఓటేమని అనాలి, మీరు గుద్దాలి, అంతే, ఇంకేం లేదు. అదొకటే కావాలి మనకి, ఇంకేం లేదు. ఆయన సిలిండర్ ధర పెంచింది మర్చిపోయినాం. ఇదే మోడీ గారు కదా, మూడు వందల యాభై రూపాయలు నేను వచ్చినప్పుడు, ఇలా ఎంత అయింది? వెయ్యో పదకొండు వందలు అయింది. తగ్గి మళ్ళీ మూడు వందల యాభైకి పండుగ చేసుకుందాం, అది చేయడు. డీజిల్ ఎంత ఉండే, పెట్రోల్ ఎంత ఉండే? అరవై ఐదు ఉండే. ఇవాళ ఎంత అయింది? నూట పదో నూట ఎనిమిదో అయింది. తగ్గి మరి యాభై రూపాయలకు తగ్గి ప్రపంచమంతా ముడి చమురు జరిగింది, తగ్గింది. ముడి చమురు ధర తగ్గుతుంది, కానీ మోడీ చమురు ధర తగ్గది. యాడిపోతున్నాయి పైసలన్నీ? మరి ముడి చమురు ధర తగ్గితే లాజికల్గా ఇక్కడ కూడా తగ్గాలి కదా, పెట్రోల్ డీజిల్ తగ్గది. ఎవరికి ఆడిపోతున్నాయి పైసలన్నీ? మరి ఇది అడిగేటోళ్ళు లేడు. ఎందుకు? మనకు సోయి లేదు. ఏయిరు గుద్దుని గట్టిగా గుద్దుని, దేవుడు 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 అని గుద్దితే ఎనిమిది ఇల్లు గెలిచిరు, ఎనిమిది ఆళ్ళు గెలిచిరు. తెలంగాణకి ఏమొచ్చింది?
ఈ సంవత్సర కాలంలో ఎనిమిది వీళ్ళు గెలిచిర్రు, ఎనిమిది వాళ్ళు గెలిచిర్రు. తెలంగాణకి ఏమొచ్చింది? గుండు సున్నా గాడిది గుడ్డు. మళ్ళీ ఎందుకు మళ్ళీ మాత్రం మళ్ళీ లాస్ట్కి మళ్ళీ వస్తే మళ్ళీ కమలాకరణ చేసిన పని ఎక్కడో వీకాలే, మానేరు వాటర్ ఫ్రంట్ ఎక్కడో పోవాలి, తీగల వంతెన ఎక్కడో పోవాలి, ఆయన వేసిన రోడ్లు ఎన్నో పోవాలి, చేసిన పనులను ఎక్కడో పోవాలి. కానీ మళ్ళీ ఆఖరికి మాత్రం ఆగమాగం కావాలి మనం. దయచేసి ఆలోచించుండ్రి, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఎందుకు ఆగమవుతున్నాం ఎలక్షన్ రాగానే? ఎలక్షన్ రాగానే ఆగమాగమై ఊరుకుడు అడ్డం పడుడు. మళ్ళీ తర్వాత నేను అడుగుతున్నా ఒక మాట చెప్పండి, బీజేపీ గవర్నమెంట్ వచ్చి పదకొండేళ్ళ దేశంలో ఒక్క ఒక్కటంటే ఒక్కటి ఒక విద్యా సంస్థనో ఒక స్కూలో ఒక కాలేజో కరీంనగర్కి వచ్చిందా? ఒక్కటేదన్నా ఫలానాది పోనీ సరే బడి తేలే శాత కాదు, గుడి తెచ్చిండ పోను ఒకటన్నా ఒక్క గుడి కరీంనగర్లో మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానం కట్టించింది ఎవరు? కట్టిస్తున్నది ఎవరు? గంగుల కమలాకరే కాదు. పది ఎకరాలు జాగా తీసుకొని వాళ్ళు ఎంబడబడి, సరే ఇప్పుడు ఆడ గవర్నమెంట్ పోయింది మరి వాళ్ళు ఇస్తారో ఇయ్యరో తెలియదు కానీ, అంటే అట్లున్నది పరిస్థితి. బడిదే శాత కాదు, ఓ గుడి కట్టే శాత కాదు, పోనీ ఒక పని ఏదన్నా ఒక ప్రజలకు పనికొచ్చి ఒక్క మంచి పని, ఒక స్కూల్, ఒక నవోదయ పాఠశాలనో ఒక ట్రిపుల్ ఐటీయో ఏది ఉండదు. కానీ ఓట్లు మాత్రం ఆఖరిపోయి గుద్దురు మళ్ళీ. అంటే ఈ రకంగా మరి పోతే నిజంగా కూడా మనం ఆలోచించాలి. ఒక్క ఉద్యోగం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు సంవత్సరానికి మోడీ గారు, రెండు కోట్ల ఉద్యోగాలు సృష్టిస్తా సంవత్సరానికి అన్నాడు. తర్వాత ఒక పాపం ఒక ఆయన టీవీ ఆయన అమాయకంగా పోయి అడిగిండు, సార్ మరి రెండు కోట్ల ఉద్యోగాలు అంటే ఏం సంగతి అని. ఏమంటాడు తెలుసా ఆయన? ఆయన టీవీ ఆయన స్టూడియోలో చెప్తున్నాడు ఇంటర్వ్యూ, अभी मैं यहाँ पे आ रहा था आपके स्टूडियो के पास, बाहर मैंने देखा एक वह బండి వాలా है, బండి వాలా అంటే ఈయన ఈ బండి కాదు, బండి వాలా है, वो బండి पे मिर्ची बज्जी पकोड़े बना रहा, क्या आप उसको రోజ్గార్ మాన్తే హో కి నహీ? అది ఉద్యోగమా కాదా అంటుండు. అంటే ఇక పల్లీలు అమ్ముకునుడు, బఠానీలు అమ్ముకునుడు, బజ్జీలేసుడు, ఇవన్నీ ఉద్యోగాలట. ఆయన ఇచ్చిన రెండు కోట్ల ఉద్యోగాలు ఏంటంటే కదట. వీళ్ళ మోసము రామునికి కూడా అర్థమైంది అయోధ్యలో, అందుకే అయోధ్యలో కూడా ఓడగొట్టిండు బీజేపీని. ఇలా మోసము, ఇలా లంగతనము రామునికి అర్థమైంది, అందుకే అయోధ్యలో కూడా ఓడగొట్టిండు, ఎలగొట్టిండు. ఏ వీళ్ళు లంగలున్నారని మన వాళ్ళకి ఇంకా అర్థమవుతలేదు కరీంనగర్లో. అంటే దయచేసి నేను మిమ్మల్ని కోరేది, ఏది మంచో ఏది మంచి కాదో ఏది చెడో తెలుసుకోనంత కాలం మనకు నష్టం జరుగుతూనే ఉంటుంది. ఇలా బాధపడుతున్నాం ఏమని, అరే ఆడ మేడిగడ్డను ఎండబెట్టిండు, నీళ్ళు ఇస్తలేరు రేవంత్ రెడ్డి, ఇయ్యడు. ఎందుకు ఇయ్యడు? ఎందుకంటే ఆయన బాస్ కిందున్నాడు చంద్రబాబు నాయుడు. ఏ నువ్వు కడితే బరాబర్ మర్యాద ఉండదు రాబాయ్ అంటే కిందికి నీళ్ళు పోవన్నాయి, మరి ఇయ్యడు. ఆయన ఆడిచ్చినట్టు ఆడే, ఈయన పాపం ఈయన దేవుని, ఈయన కోవటు చిన్న మనిషిన, వాళ్ళిద్దరు ఎట్లా ఆడిస్తే అట్లా ఆడేటోడు ఈయన, ఈయన చేతులు ఏముంటుంది? అట్లాగే ఇప్పుడు నిన్న మీరు చూసిండ్రు పక్కకు కర్ణాటకలో ఆల్మట్టి డ్యామ్ హైట్ పెంచుతుండ్రు ఐదు ఫీట్లు.
ఒక్క డ్యాము ఆల్రెడీ కట్టి ఉన్న డ్యాము ఐదు ఫీట్లు పెంచుతందుకు వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు ఎరికేనా? డెబ్బై వేల కోట్లు ఒక భూసేకరణకే, డెబ్బై వేల కోట్లు. అదే కేసీఆర్ గారు నలభై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు, దాని మీద తొంభై మూడు వేల కోట్లు ఖర్చు పెడితే ఏ తిన్నాడు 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 లక్ష కోట్లు తిన్నాడు లక్ష కోట్లు తిన్నాడు వేసుకపోయింది ఇంట్లోకి. మనం ఎప్పుడైనా ఆలోచించినామా కనీసం? అరే తొంభై మూడు వేల కోట్లు ఖర్చు అయిన ప్రాజెక్టులో లక్ష కోట్లు ఎవడెట్లా తింటాడు? మరి లక్ష కోట్లు ఈయననే తింటా బరాజులు ఎవడు కట్టిండు? ఆ పంప్ హౌజ్లు ఎట్లా కట్టిర్రు? ఆ సొరంగ మార్గాలు ఎట్లా కట్టిర్రు? మరి ఆ మొత్తం కాలువలు ఎట్లా కట్టిండ్రు? గన్ని రిజర్వాయర్లు ఎట్లా వచ్చినాయి? గిన్ని నీళ్ళు ఎట్లా వస్తున్నాయి? ఇలా భూమికి బరువు అయ్యేంత పంట ఎడికెళ్ళి వండుతున్నది అని ఎప్పుడైనా కూర్చొని ఆలోచించినవా? ఇగో తిన్నాడట అంటే ఓ తిన్నాడు, తినే ఉంటాడు. ఇదిగో పులి అంటే అదిగో తోక. అడిగినోడు అడిగినోడు లేడు, చూసినోడు లేదు, ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే చెప్పుడు, మనం నమ్ముడు. ఆయనతో పోయి బావిలో దుంకుతున్నామా బుందలో దుంకుతున్నామా ఏ చూసేది లేదు, పోయి దుంకుడేనే. గంది గందుకొచ్చింది మూడు వేల మేయారటి గంగుల కమలాకరణకు. ఆలోచన లేదు, సోయి లేదు, పని చేసేటోడు పని చేయనోడి మీద ఫరకు అంతరం లేదు, ఎవరు వనికొస్తారో తెలియదు, ఎవరు వనికిరారో తెలియదు, ఆగమాగం పోయి దుంకాలి. ఎందుకు ఆఖరి జై అని దేవుని పేరు చెప్పగానే దుంకుడే దుంకుడు పోయి. పోనీ దేవుని పేరు చెప్పినాడు కనీసం దేవుడు గుడి కట్టినాడు కరీంనగర్లో ఒకటి, అప్పుడెప్పుడో కార్పొరేటర్ ఉన్నప్పుడు కట్టినట్టున్నాడు ఒకటి, దాన్ని చెప్పుకొని మార్కెటింగ్ చేసుకుంటా ఉన్నాడు. ఇంకా ఇంత అన్యాయము ఇంత అన్యాయం ఉంటుందా అసలు ఎక్కడన్నా? నాకు అర్థం కాదు. ఎంత పని చేసిండు గంగుల కమలాకరన్న. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఏంది? మనం కట్టిన కేబుల్ బ్రిడ్జ్ మీద కనీసం ఆ రోడ్డు మెయింటైన్ చేసే తెలివి లేదు, దాని మీద లైట్లు పెట్టే తెలివి లేదు. స్మార్ట్ సిటీ అని కష్టపడి పొట్లాడి ఈయనవును వినోద్ కుమార్ గారు ఇద్దరు కేసీఆర్ గారిని రిక్వెస్ట్ చేసి కరీంనగర్కు స్మార్ట్ సిటీ తీసుకొస్తే ఇవాళ కనీసం కరీంనగర్లో పారిశుద్ధ్యం, ఆ లైట్లు కానీ ఆ పారిశుద్ధ్యం కానీ అది మెయింటైన్ చేసే ముఖం కూడా లేదు. మనం ఉన్నప్పుడు రోజు మంచినీళ్ళు ఇచ్చినాం కరీంనగర్లో, ఇవాళ వస్తున్నాయా? ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నాయి ఇప్పుడు? రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి. మరి కొంతమంది అంటారు కదా కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిండా, మరి ఇప్పుడు ఇప్పుడు ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇస్తుండా, ఇంటి వెనక పొలం అమ్మిస్తాడా? మరి ఎందుకు వత్తలేవు ఇప్పుడు నీళ్ళు? కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు ఎందుకు వస్తాయి? కేసీఆర్ ఉన్నప్పుడు కరెంట్ ఎందుకు మంచిగా ఉంటుంది? కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని టైంకి ఎట్లా నడుస్తాయి? ఇవాళ వీళ్ళు రాగానే ఎందుకు ఆగమాగం అవుతున్నారు? ఎందుకు అంటే నడప చాతన అయితలేదు వీళ్ళకు, పరిపాలన వస్తలేదు. ఎంతసేపు ఢిల్లీకి మూటలు పంపుట్ల బిజీ బిజీగా ఉన్నారు. ఎందుకంటే సీటు కాపాడుకోవాలంటే ఢిల్లీకి పైసలు ఇవ్వాలి, కమిషన్ ఇవ్వకపోతే ఢిల్లీ ఊరుకుంటారా? ఊకోరు. అందుకే చెప్పినాం అన్న, మన తెలంగాణ ప్రజలకు లోబడి మీ ఆలోచనకు అనుగుణంగా మీకోసం పనిచేసే గల్లీ పార్టీ కావన్నా లేకపోతే అక్కడ ఉండే ఢిల్లీ పార్టీ కావన్నా అంటే మరి ఎందుకో కానీ హైదరాబాద్లో అయితే చక్కగానే ఓటేసారు, జిల్లాలలోనే ఆగమయ్యారు, ఆగమాగమయ్యారు. ఏ పదేళ్ళు చూసినాం కదా, ఇప్పుడు ఒకసారి ఒక తాప వీళ్ళకిత్తేంది ఏమవుతుంది అని ఏమైనా ఆగుతుందా అనుకున్నారు. ఏమైంది అలా? ఎక్కడికక్కడ ఆగం ఆగం, ఒక్కటి కాదు రెండు కాదు. తులం బంగారం అంటుండి ఇక్కడికి వెళ్ళి తమ్ముడు, తులం బంగారం కాదు, మీ మెడల మంగళసూత్రం ఎత్తుకపోతే వాడే మంచోడు, పుస్తల తాడు ఎత్తుకపోతే వాడే గొప్పోడు అంటున్నా. అంత దొంగలు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. కొత్తోళ్ళ వీళ్ళేమన్నా? నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ, భారతదేశాన్ని యాభై ఐదు సంవత్సరాలు అప్రతిహతంగా ఏలిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ ఏమన్నా కొత్తదా మనకు? గాలను నమ్ముతారు పోయి పోయి. ఏం మాటలు చెప్పారు వాళ్ళు? పదివేలు కేసీఆర్ ఇస్తే పదిహేను వేలు ఇస్తామన్నారు. ఇస్తుండా ఇప్పుడు పదిహేను వేలు పడుతున్నాయా? చెప్పిండు కదా, అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండున్నర వేలు అని చెప్పిండు. అటు అత్తకు లేదు, ఇటు కోడలకు లేదు. ఇక్కడ అత్త కోడలు ఇప్పుడు జాయిన్ అయినారు, వాళ్ళిద్దరు కూడా స్వాగతం. ఆ అత్తకు నాలుగు వేల పెన్షన్ లేదు, కోడలకు రెండున్నర వేలు లేవు, రావు. ఇలా అత్త కోడల పంచాయతీ అయ్యే పరిస్థితి వచ్చింది రేవంత్ రెడ్డి గారు వచ్చినాక. నేను ఎందుకు చెప్తున్నా ఇదంతా అంటే, ఓటేసేటప్పుడు ఆగమై ఆ తర్వాత ఐదేళ్ళు మనం బాధపడు మనకు అలవాటు అయిపోయింది. నేను మొన్న హైదరాబాద్లో ఎక్కడికి వెళ్ళి ఇటుకు వస్తున్నా, ఏదో మీటింగ్ చేసుకుని ఇటు వస్తున్నా. వస్తుంటే మధ్యలో లైట్ పడ్డది, ఆడ సిగ్నల్ కాడ ఆగిన, పక్కకు ఒక ఆటో ఆయన వచ్చి ఆగిండు. వచ్చినాక ఆదాబ్ సాబ్ అన్నాడు. ఆదాబ్ అంటే అన్నాక జర శీషా అవుతారు అన్నాడు. అద్దం దించిన, దించితే నేను అడిగిన ఏం పేరు, క్యా నామే అన్న. మహమూద్ అన్నాడు. క్యా హాల్ హై మహమూద్ భాయ్ అన్న. క్యా హాల్ సబ్ సబ్ బర్బాద్ హై అన్నాడు. అరే క్యా హువా భాయ్, क्या हुआ भाई, क्या है सब सब बंद हो गया, कारोबार बंद, रियल एस्टेट तमाल, हमारा ऑटो ख़त्म हो गया, अब पेमेंट करने के लिए पैसे नहीं है, అది అని చెప్పబట్టిండు. చెప్తే నేను మరి క్యా కరూँ महमूद भाई, मैं ఏక్ గలత్ ఓట్ కా సజా పాంచ్ సాల్ హై నా, ఒక తప్పు ఓటు ఐదు ఐదేళ్ళు కదా శిక్ష అని నేను అన్నా. అంటే ఆయన ఏమంటాడు తెలుసా నాతోని, కోయి తర్కీబ్ నీయే క్యా సాబ్, ఏం ఉపాయం లేదా అంటుండు. ఏం ఉపాయం ఉంటుంది ఇప్పుడు? మనోళ్ళు ఎలక్షన్లో ఆగమైరి, ఎలక్షన్ అప్పుడు ఆగం, తర్వాత ఇప్పుడేమో మళ్ళీ లొల్లి. ఇంకా గమ్మత్ చెప్తాం మీకు. మొన్న మన అచ్చంపేట వాళ్ళు అందరూ వచ్చారు, కార్యకర్తలు ఒక రెండు మూడు వందల మంది వచ్చారు. నేను ఇరవై ఎనిమిది నాడు అచ్చంపేట పోతున్నా, దాన్ని పిలుస్తాందుకు వచ్చారు అందరు కలిసి. ఇట్లే మాట్లాడుతున్నాం, మాట్లాడుకుంటా మాట్లాడుకుంటూ అడిగిన, మీ మానకొండూరులో కూడా అడిగిన నేను, నిజంగా ఎప్పుడు పోయి ఒక మాట అన్న, నిజంగా ఎప్పుడు గుండె మీద చేసుకొని చెప్పుర్రి, పోతే మా ఎమ్మెల్యే పోతాడు కానీ కేసీఆర్ అయితే సీఎం ఉంటాడు అనుకురా లేదా మీరు అని అడిగి. అవు అవు అని ఎమ్మెల్యే సపోర్ట్లు కొడుతురు. అంటే మనం ఎంత బేఖాయాలు ఉన్నామంటే, ఎంత తెలివితప్పు ఉన్నామంటే చిన్న లాజిక్ మిస్ అయినాం. ఎమ్మెల్యే ఓడిపోతే కేసీఆర్ సీఎం ఎట్లయితాడు? ఇట్లే ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ వాడు అట్లే అనుకున్నాడు. ఒక మానకొండ రోడు, చొప్పదండోడు, హుస్నాబాదోడు పోతే మావాడు పోతాడు కానీ కేసీఆర్ ఉంటాడు ఎట్లుంటాడు? ఎమ్మెల్యేలు గెలవపోయినాక, ఎమ్మెల్యేలు అరవై దాటపోయినాక కేసీఆర్ గారు ఎడికెళ్ళవుతారు? గద గ మెయిన్ తప్పు గది చేసినాం. మనం కూడా ఏమనుకున్నాం, నేను ఒక్కరిని దానిలాడిపోతే ఏమవుతుంది, గంగుల కమలాకర్ అన్న గ్యారంటీ నలభై వేలతో గెలుతాడు అని చెప్పి సాపుకొని అన్నారు. వాస్తవం, పనులు చేయించుకున్నోళ్ళు చేయనోళ్ళు, ఏ నేను ఒక నన్ను విలువలే గారు ఆ రోజు అట్లా వంగ కమలాకర్ అన్నకు నేను ఇట్లా అన్నా, ఇట్లా ఆయన ఇట్లా అనలే, అదొకరి కోపం. నేను పదిసార్లు ఫోన్ చేసినా ఎత్తిండు, పదకొండోసారి ఎత్తలే, అదో కోపం. నేను మా ఇంట్లో దావత్కు పిలిచినా రాలే, గదో కోపం. అన్ని చిన్న చిన్న కోపాలు తాపాలు. దాంతో ఏమైంది, మనం అలస అలసత్వం చేసినాం, ఏ ఏమైతుంది అని మనం అనుకున్నాం. అవతలోడు హుషారుగా ప్రజలకు ఆశ పెట్టిండు, ఏ నువ్వు ఇది ఇస్తా అది ఇస్తా, అల్లం ఇస్తా, బెల్లం ఇస్తా, తులం బంగారం ఇస్తా, అట్లా ఇట్లా ఇట్లా అట్లా అని చెప్పి ఆయనతో తిమ్మిని బమ్మిని చేసి వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓటుతో గెలిచిండు.
గెలిచినాక ఇప్పుడు గమ్మత్తున్నది పరిస్థితి. రేవంత్ రెడ్డికి పాపం ఇదివరకు మంత్రి చేసిన పని లేదు, ఆయనకు ప్రభుత్వం నడిపే సోయి లేదు, తెలివి లేదు. వచ్చుడొచ్చుడు ఏమన్నాడు సెక్రటేరియట్లో మొదటి రోజు, ఇక్కడ నేను లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా లేవు. లంకె బిందెలు ఉంటాయి ఆ సెక్రటేరియట్లో ఎక్కడన్నా? ఎవడు తిరుగుతాడు లంకె బిందెల కోసం? మీకెరికే నాకెరికే. వస్తాడు. ఇంకా ఘోరం, ముఖం బాగాలేకపోతే వెనకటికి ఎవడో అద్దం బల కొట్టిండట. అరే నువ్వు గుర్తుపెట్టుకో, కరోనా వచ్చింది, దేశం ప్రపంచం అంతా ఆగమాగమైంది, అతలాకుతలమైంది, ప్రభుత్వాలకు ఆదాయం సున్నా అయింది. జీవితంలో ఎవరు అనుకోలే మనం మూతికి బట్ట కట్టుకొని ఇంట్లో కూర్చోవాలి రెండు మూడు నెలలని, అట్లా కూర్చున్నాం, ఏదో బతుకుంటే చాలన్నట్టు అట్లా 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 నడిపినాం. ఆదాయం సున్నా. ఆ రోజు ఆదాయం సున్నా అయినా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బుడ్డ పైసలు లేకపోయినా రైతు బంధు ఆగిందా? పెద్ద మనుషులకు ఇచ్చే పెన్షన్లు ఆగినాయా? ఆడపిల్లల లగ్గాలకు ఇచ్చే కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఆగిందా? ఏదన్నా ఒక్క సంక్షేమ పథకం ఆగిందా? రైతుల ధాన్యం కొనుగోలు ఆగిందా? మరి సున్నా ఆదాయం ఉండంగా కూడా కేసీఆర్ గారు గిన్ని చేస్తే నీకు బంగారు పల్లెంలో పెట్టి తలసరి ఆదాయంలో అగ్రభాగాన భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రం చేసి నీకప్ప చెప్తే ఏ మొత్తం ఏం లేదు, నా రాష్ట్రం అంతా దివాలా తీసింది, నా రాష్ట్రం సంకనాకిపోయింది, నా రాష్ట్రం క్యాన్సర్ పేషెంట్లు ఎక్కున్నది, నా రాష్ట్రం ఎయిడ్స్ పేషెంట్లు ఎక్కున్నది అని ముఖ్యమంత్రి మాట్లాడచ్చునా? అది పద్ధతేనా? అసలు ఏమన్నా అర్థం ఉందా నువ్వు మాట్లాడితే? ఒక కుటుంబ పెద్ద అన్నట్టు ఆయనే ఎంత ఓర్పుతోని ఎంత బాధ్యతతో నడుపుతాడు కుటుంబాన్ని. ఇప్పుడు ఇక్కడ ఈ అర్రల ఎవ్వలన్న ఒక్కలకు అప్పు లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే శైలా పట్టురు జర. అప్పు అప్పు లేని వాళ్ళు, బాకీ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక కమలాకరణకు లేకపోవచ్చు కానీ భీముడు కాబట్టి ఆయనకి నీకు కూడా ఉన్నదే, అందరికీ ఉందట. అక్కడ కమలాకరానికి ఎంత చెట్టుకు అంత కాలి, ఆయనకు పెద్ద అప్పు ఉంది, మనకు చిన్న అప్పు ఉంది, అంతే తేడా. అప్పు లేనోడు ఎవడు ఉండు, అమెరికాకు కూడా అప్పు ఉన్నది, వెంకటేశ్వర స్వామికి కూడా ఉన్నది. ఇప్పుడు మా అజయ్ చెప్తుండు. ఎందుకంటున్నా అంటే అప్పు లేనోడు మనిషి ఎవడు ఉండడు. కానీ అప్పు ఉంటే కూడా ఎట్లా నడుపుతాం మనం? ఇప్పుడు నేను దబ్బన కమలాకరణ దగ్గర నేను ఒక ఐదు లక్షలు అప్పు తీసుకున్నా అనుకో, అన్న నీకు మూడు నెలలు ఇస్తా అని చెప్తా. ఇక మూడు నెలలు అయింది, నేను వచ్చిండు ఫోన్ చేసిండు, మొదలు రెండుసార్లు ఎత్తినా, తర్వాత ఎత్తలే. ఇది ఎట్లా ముఖం ఉండదు కదా, పైసలు లేవు, ఎత్తుతలేను. ఆయన కమలాకర్ అన్న వచ్చిండు, ఇంటికి వచ్చిండు, పట్టుకున్నాడు. ఏమైరా భయ్ మరి నువ్వు పైసలు తీసుకుంటేవి ఇస్తలేవు, ఏం సంగతి? నేనేం చేయాలి బుద్ధిమంతున్నైతే, ఇమాన్ ఇమాందార్ మనిషినైతే? అన్న ఏమనుకోకే జర్రా, ఇంకొక రెండు నెలలు టైం దండం పెడతా, మిత్తితో కడతా, జర్రా ఇంకొక రెండు నెలలు ఆగు అని చెప్పాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డిని కూడా గదే అడుగుతురు ఏంది ప్రజలు, ఏమైనా మరి నూరు రోజులలో ఆరు గ్యారంటీ లాంటివి ఏమేమో నరికితివి, ఏమైనా ఏడవైనాయి మరి ఏం సంగతి మా హామీలు అంటే ఏమంటుండేరు ఆయన? నేను ఇయ్యా, ఏం చేస్తారా మీరు, కోసుక తింటారా నన్ను?
ఏం కోసుక తింటారు నేను? నువ్వేమైనా సేపువా, జామ పండువా, లేకపోతే మామిడి పండువా, ఏమిటి కోసుక తింటారు నిన్ను? అంటే ఎంత ఘోరం అంటే నీకు నిజంగా ఇచ్చే దమ్ము లేకపోతే, ఇచ్చే తెలివి లేకపోతే హామీలు ఎందుకు ఇచ్చినావు మరి? Manifesto committee chairman Sridhar Babu ఎవడు రాయమనండి? నాలుగు వందల ఇరవై హామీలు ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తే అంత. పది లక్షలు కేసీఆర్ ఇస్తుండగా దళిత బంధు హుజూరాబాద్లో ఇచ్చిండుగా, నేను పన్నెండు లక్షలు ఇస్తా, ఎవడు నరకమన్నాడు? ఇచ్చిన ఒక్కనికన్నా మరి పన్నెండు పైసలు ఇచ్చినావు కనీసం. ఆఖరికి పోయిన హుజూరాబాద్లో రెండో విడత పైసలు ఇవ్వాలని కౌశిక్ రెడ్డి లొల్లి పెడుతుంటే ఆ పైసలు ఇచ్చే ముఖం కూడా లేదు వీళ్ళకు. ఎంత ఘోరం అంటే ఎస్సీ డిక్లరేషన్ పేరిట ఎస్సీలను, ఎస్టీ డిక్లరేషన్ అని ఎస్టీలను, బీసీ డిక్లరేషన్ అని బీసీలను, మహిళా డిక్లరేషన్ అని మహిళలను, యూత్ డిక్లరేషన్ అని యువజన విభాగాన్ని, రైతులకు రైతు డిక్లరేషన్ అని మోసపోని వర్గం లేదు ఇవాళ కాంగ్రెస్ చేతుల్లో. బీజేపీ చేతుల్లో మోసం మనకి ఎరికే, మొదటి నుంచి ఎరికే. ఇప్పుడు కొత్త మోసం ఇక్కడ మొదలైంది. ఈరోజు తెలంగాణలో ఉన్న రాజకీయ పరిస్థితి ఏంటంటే ప్రజలు ఎదురు చూస్తారు, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు మళ్ళా కేసీఆర్ను తెచ్చుకుందామా, తెచ్చుకొని మళ్ళా రాష్ట్రాన్ని పట్టాలెక్కిద్దామా అని చూస్తూ ఉన్నారు. తప్పకుండా నాకైతే బలమైన నమ్మకం ఉన్నది. అలా గౌతమి రెడ్డి గారు ఒక డాక్టర్, ఆ అమ్మాయికి తన వృత్తి ఉన్నది, తన సంపాదన ఉన్నది, తన పని తాను చేసుకోవచ్చు. నాకెందుకు తీ రాజకీయం, నాకేం అక్కెరా, సావంత్ ఎవడెడదస్తే నాకేందని చెప్పి సపరేట్ ఉండొచ్చు. కానీ ఒక బాధ్యతగా, ఒక తెలంగాణ బిడ్డగా, మనకు చెల్లెగా ఇలా ముందుకొచ్చి అన్న నేను కూడా మీతో నడుస్తా అంటూ ముందుకొచ్చిన వారికి నా హృదయపూర్వకంగా నా అభినందన. వారిని స్ఫూర్తిగా తీసుకొని మరింతమంది చదువుకున్న వాళ్ళు కూడా రావాలి. ఇవాళ చదువుకున్న యువకులు, చదువుకున్న విద్యావంతులు, తప్పకుండా తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిన విద్యార్థి ఉద్యమ నాయకులు మీరందరూ కూడా నడుము బిగించాలి, ముందుకు రావాలి. ఎందుకంటే మీరు కష్టపడి తెచ్చిన రాష్ట్రం ఇది. కేసీఆర్ గారి నాయకత్వంలో కష్టపడి తెచ్చుకున్న ఈ రాష్ట్రం ఇవాళ తెరలు తెరలు అవుతుంటే మనం పక్కకు కూర్చొని ప్రేక్షక పాత్ర వహించడం ఎంత మాత్రం కరెక్ట్ కాదు. తప్పకుండా మరింతమంది విద్యావంతులు, మరింతమంది ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళు కూడా కలిసి రావాలి. ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే క్రమంలో ఈ రెండు పార్టీల నుంచి, బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి కాపాడుకునే క్రమంలో స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష అనే మాట పెద్దలు జయశంకర్ సార్ ఎప్పుడు చెప్తుండే, దాన్ని యాది పెట్టుకొని మన రాష్ట్రాన్ని మళ్ళీ గాడిన నడిపే, గాడినెక్కించే బాధ్యత మీరు తీసుకోవాలని కోరుతూ ఈసారి కరీంనగర్లో తప్పకుండా చైతన్యవంతమైన తీర్పు మళ్ళొక్కసారి మీరు ఇవ్వాలని కూడా మనసారా కోరుకుంటూ పేరు పేరున మీ అందరికీ నమస్కారం. జై తెలంగాణ.